హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విద్యార్థులందరికీ గుడ్ న్యూస్. దసరా సెలవులు ప్రకటించిన తెలుగు రాష్ట్రాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ప్రతిదీ మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఏడాది పాఠశాలలకు 232 రోజులు పనిదినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే 83 రోజులు సెలవులు ఉండనున్నాయి. 2024-25 విద్యా సంవత్సరంలో కూడా ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్కూళ్లకు ప్రభుత్వం పండుగ సెలవులను ప్రకటించింది. ఈ మేరకు ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాజాగా ఏపీ అకాడమిక్ క్యాలెండర్ను విడుదల చేశారు. ఈ క్యాలెండర్ ప్రకారం చూస్తే ఉన్నత పాఠశాలలు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటాయి. ప్రాథమిక పాఠశాలలు 9 నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటాయి. ఇక సెలవుల విషయానికి వస్తే ఈ ఏడాది దసరా సెలవులు వచ్చి అక్టోబర్ 4 నుంచి 13 వరకు ఇవ్వడం జరిగింది. అదే సమయంలో క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు కూడా దసరా సెలవుల్లో ఎలాంటి మార్పు లేదని చెప్తున్నారు. క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ 22 నుంచి 29 వరకు ఇస్తారు. మరోవైపు సంక్రాంతి సెలవులు వచ్చి 2025 జనవరి 10 నుంచి 19 వరకు ఉంటాయి. మైనారిటీ విద్యా సంస్థలకు మాత్రం చూస్తే జనవరి 11 నుంచి 15 వరకు సెలవులు ఇస్తారు. ఓవరాల్గా చూసుకున్నట్లయితే దసరా సెలవులు వచ్చి అక్టోబర్ 4 నుంచి 13 వరకు, అంటే 10 రోజుల పాటు సంక్రాంతి సెలవులు, జనవరి 10 నుంచి 19 వరకు అంటే 9 రోజులు సెలవులు ఉంటాయి. 10 రోజులు దసరా సెలవులు ఉంటాయి, 9 రోజులు సంక్రాంతి సెలవులు ఉంటాయి. ఇక క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు అక్టోబర్ 4 నుంచి 13 వరకు దసరా సెలవులు ఉంటాయి. క్రిస్మస్ సెలవులు వచ్చి డిసెంబర్ 20 నుండి 29 వరకు ఇస్తారు. ఇక అదే సమయంలో హైదరాబాద్ తెలంగాణకు సంబంధించి చూసుకుంటే వారు కూడా అకాడమిక్ క్యాలెండర్ అయితే విడుదల చేయడం జరిగింది. దసరా సెలవులు చూసుకున్నట్లయితే కనుక అక్టోబర్ 2 నుంచి 14వ తేదీ వరకు కూడా దసరా సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్గా 12 రోజుల పాటు తెలంగాణలో దసరా సెలవులు అయితే ప్రకటించారు. ఏపీలో అయితే కనుక 10 రోజులు దసరా సెలవులు ఇవ్వడం జరిగింది. తెలంగాణలో 12 రోజులు దసరా సెలవులు ఇచ్చారు. అదే సమయంలో సంక్రాంతి సెలవులు చూసుకున్నట్లయితే కనుక తెలంగాణలో సంక్రాంతి సెలవులు 5 రోజులు మాత్రమే ఇచ్చారు. ఇక ఏపీలో సంక్రాంతి సెలవులు 9 రోజులు అయితే ఇచ్చారు. సో ఈ విధంగా రెండు రాష్ట్రాలకు సంబంధించి సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.